అరే, మీరు ఎంత అదృష్టం చేసినారంటే, గవర్నమెంట్ స్కూల్లో చదువుతా ఉన్నామంటే మనం ఎన్నో జన్మాల అదృష్టం చేసినాము. మన స్కూల్కి మీరు ఆడుకునే దానికి మీకు ఏం కావాలా? చెస్ కావాలనా? మీకందరికీ చెస్ కావాలా? మళ్ళా ఏం కావాలా?
బండి.
ఓ, జారే బండి కావాలనా? ఇప్పుడు మీకందరికీ వాలీబాల్ ఒకటి, ఫుట్బాల్ ఒకటి, చెస్ ఒకటి, ప్లస్ క్యారమ్ బోర్డ్ ఒకటి, నెక్స్ట్ రింగ్ ఆడతారు తెలిసిన రింగ్. Very good. ఇది కాకుండా మళ్ళీ మేడం వాళ్ళ దగ్గర నేను కనుక్కుంటాను, మీకు ఇంకా ఏం కావాలనేది చూసి 100% మీకు అందరికీ ఇస్తాను. ఓకేనా?
రాజన్న బిడ్డ నీది రాజీ లేని యుద్ధమే, నీ పోరుదారి సాగ ఊరువాడ సిద్ధమే, తెగువకు నువ్వే నిలువెత్తు అర్థమే.
చెస్ బోర్డు తెచ్చిన, క్రికెట్ తెచ్చిన, క్రికెట్ కూడా తెచ్చినాను రా. ఇంకా మీకు ఇంకా ఏమేమి కావాలో ఇది ఒక రెండు రెండు సెట్లు మాత్రం తీసుకొచ్చిన, ఇంకా చాలా సెట్లు తీసుకొని వస్తాను, సరేనా? ఓకే. మీకు ఏమేమి కావాలో అన్నీ వస్తారా? ఇంకా ఎందుకు చెప్పు, మనం గవర్నమెంట్ స్కూల్ అంత పవిత్రమైన స్కూల్ ఈ ప్రపంచంలో యాది ఉండదు. అర్థమైంది లేదా? ఇంత పెద్ద గ్రౌండ్ యా ప్రైవేట్ స్కూల్లోనూ ఉండదు. అవునా కదండ్రా? ఎస్. కాబట్టి
ఆకలి దూపలు తీర్చే అమ్మ షర్మిలమ్మ, రాజన్న బిడ్డ నీది రాజీ లేని యుద్ధమే, నీ పోరుదారి సాగ ఊరువాడ సిద్ధమే, తెగువకు నువ్వే నిలువెత్తు అర్థమే.
ఇది వచ్చేసి ఇదేమిటి? టెన్నిస్. పట్టుకో. ఉండు. ఇదేమిది? ఇది ఇంకొంచెం చిన్న వయసులో ఉండే వాళ్ళకి, పట్టుకోరా ఇట్లా. ఇదేమిది? బాలా? ఇది ఇండోర్లో ఆడే వాలీబాల్, ఇండోర్లో ఆడే బాల్ ఇది. ఇదేమిరా ఇది? ఫుట్బాల్. ఫుట్బాల్. పట్టుకొని ఉండు, ఆడే ఉండు. ఇదేమిది? ఇంకా చిన్న బిడ్డలు ఆడేది ఇది. ఏం చెప్పా?
ఒకటి రెండు క్లాస్.
ఇంకా బ్యాక్ వెళ్ళిపోవాలి నువ్వు.
ఒకటి రెండు క్లాసులు.
ఏమిది? ఇది వచ్చేసి చిన్న బిడ్డలు ఆడేది. ఏమిటిది ఇది?
Shuttle bat.
ఏమి? షటిల్ కాకు.
Very
shuttle కాకు. ఇది వచ్చేసి మీకు దెబ్బ తగలకన్నా క్రికెట్ ఆడేది, సరేనా? ఇది దెబ్బ తగలకన్నా క్రికెట్. అట్లా క్యాచ్, క్యాచ్ చెయ్యి. వెరీ గుడ్, క్యాచ్ రా.
ఇది వచ్చి ఏం తెలిసిన, దీనికి ఒక చిన్న బాల్ వస్తుంది. దీనికి 100 కొడితే 100, 50 కొడితే 50, అదేలరా బాల్ వస్తుంది. దూరం ఇంకా కొడితే ఈ బాల్ వచ్చేసి 50లో పడి 100 వచ్చిందంటే మీ గేమ్ ఫినిష్. ఓ బాల్ ఏంటి
ఓపెన్ తీ తీ తీ.
ఇట్లా స్కిప్పింగ్ ఎవరు అడిగింది? ఎవరో చెప్పిర్రా బాడు మొన్న. ఆ స్కిప్ మీరే కదా. మళ్ళా మేడంకి ఇచ్చేయాల, అందరికీ ఇస్తాను, మేడంకి మళ్ళీ ఇచ్చేసి పోవాలా. ఇది అందరికీ ఇది ఉండరా. ఎవరైనా ఒకరు దీనికి బాల్ ఏంట్రా, ఏ ఆడికనే దీనికి, దానికి
3 అటెంప్ట్స్ 100 వాళ్ళ కాన్సన్ట్రేషన్ కోసం. ఇది చూసేయాలి నాయన.
దానికి వేయరా. వేయలే ఎవరైనా కరెక్ట్గా వేయరా దీనికి, దీనికి వేయరా.
దీనికి కాదా? ఇది రాంగ్, ఇది రాంగ్.
ఎంత? ఇది రాంగే. ఎవరైనా ఒకరన్నా 100 వేయండిరా. 80 80 అట్లా.
80 ఇట్లా 3 అటెంప్ట్స్ 100 క్రాస్ చేస్తే బాగా పడుతుంది మీకు.
ఇది కూడా అంతే. ఇది వచ్చేసి క్యారమ్ బోర్డు రా. క్యారమ్ బోర్డు చాలా మంచి క్యారమ్ బోర్డు ఇది, ఓకేనా? యా. ఇంకోటి మీకు అర్థమైనా కాకపోయినా ఒక మంచి మాట చెప్తాను, వినుకోండి రా. ఏం చెప్పు, మీకు అండర్స్టాండింగ్ అవుతుంది అనుకుంటా, 5th standard మీకు అండర్స్టాండ్ అవుతుందా? Yes, okay. మనము బాగుపడాలంటే, మన పాఠశాలలో బాగుపడాలంటే, మన ఊరు బాగుపడాలంటే మన అమ్మ నాయన చేయి చాపకూడదు. మీకు అర్థమైనా? ఏం అర్థమై చెప్పండి? చెయ్యి రాజకీయ నాయకుల దగ్గర 2000 3000కి చేయి చాపకూడదు, సరేనా? మీ అమ్మ నాయన అందరూ నాకు మాట ఇచ్చినారు, రిటర్న్ మళ్ళీ ఆ 2-2 వేలు 3-3 వేలు ఇస్తానని. అర్థమైనా లేదరా? ఆ రిటర్న్ వచ్చే కాసు ఎంత తెలిసినా? 1000 ఓట్ల ప్లస్కి 42,64,000. ఎంత? 42,64,000 రూపాయలు మీ అమ్మ వాళ్ళు రాజకీయ నాయకుల దగ్గర ఇంకా తీసుకుని అమ్మ వాళ్ళు నాయన వాళ్ళు. మీకు అర్థమైనా? అది వాపస్ ఇస్తామని చెప్పినారు, సరేనా? ఇక్కడ అమ్మ వచ్చి 8,000 ఇస్తాననింది, బాత్రూమ్ కట్టిస్తాను మా అమ్మకి, వాపస్ ఇస్తామని చెప్పింది. మనం బాగుపడాలంటే మన అమ్మ నాయన ఎవరి దగ్గర చెయ్యి? Very good. ఇంకోసారి చెప్పండి, ఇంకొకసారి రా. ఎస్, మీ అమ్మ నాయన జస్ట్ 3,000కి 4,000కి చెయ్యి చాపితే ఏమైతుంది? మన బతుకులు మారవు, మారవు. ఈ ఊర్లో ప్రతి ఒక్కరు ఇది ఆదర్శ గ్రామంగా తీసుకున్నాం. నీలకుంట palamaneru రూరల్ ఆదర్శ గ్రామంగా తీసుకున్నాం. ఈ ఆదర్శ గ్రామంగా తీసుకోవాలంటే మనుషులందరూ ఆదర్శంగా ఉండాల.
మీరందరూ ఆదర్శంగా ఉంటానంటే, నువ్వు 8,000 ఇస్తానంటే 50,000 రూపాయలు టాయిలెట్కి నేను శ్రీకారం చుట్టినా. ఏమంటారా? అదేవిధంగా వీళ్ళందరూ 40 లక్షలు ఇస్తే ఆ 40 లక్షలకి 40 లక్షలు వేసి కోటి రూపాయలతో ఈ భారతదేశంలో లేని ఒక గ్రామంగా తీర్చిదిద్దగలుగుతాం. అర్థమైనా? ఎస్, తప్పకుండా అమ్మా. రియలీ thank you ఈ టైం ఇచ్చిన దానికి. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ షర్మిలమ్మ బర్త్డే. ఎవరు బర్త్డే? ఎస్, షర్మిలారెడ్డి గారి బర్త్డే కాబట్టి మీకందరికీ ఆట వస్తువులన్నీ తీసిచ్చినాను రా. ఎవరు బర్త్డే? ఎవరు కూతురా అమ్మా? Wish you happy birthday to you షర్మిలమ్మ. గట్టిగా వినపడలేదు. Wish you happy birthday to you షర్మిలమ్మ. ఆ అమ్మకి వినపడాల. Wish you happy birthday to you షర్మిలమ్మ. Great, thank you. Great.
అందరికీ అండగా నిలిచే ఆంధ్ర ఇందిరమ్మ, ఆకలి దూపలు తీర్చే అమ్మ షర్మిలమ్మ, పిల్ల జల్ల పల్లె పట్నం జేజేలంటుందమ్మా, పేద గుండె ధైర్యం నువ్వే ప్రేమ గల్ల జేజమ్మా.
అరే, మీరు ఎంత అదృష్టం చేసినారంటే, గవర్నమెంట్ స్కూల్లో చదువుతా ఉన్నామంటే మనం ఎన్నో జన్మాల అదృష్టం చేసినాము. మన స్కూల్కి మీరు ఆడుకునే దానికి మీకు ఏం కావాలా? చెస్ కావాలనా? మీకందరికీ చెస్ కావాలా? మళ్ళా ఏం కావాలా? ఆ?
బండి.
ఓ, జారే బండి కావాలనా? ఇప్పుడు మీకందరికీ వాలీబాల్ ఒకటి, ఫుట్బాల్ ఒకటి, చెస్ ఒకటి, ప్లస్ క్యారమ్ బోర్డ్ ఒకటి, నెక్స్ట్ రింగ్ ఆడతారు తెలిసిన రింగ్. Very good. ఇది కాకుండా మళ్ళీ మేడం వాళ్ళ దగ్గర నేను కనుక్కుంటాను, మీకు ఇంకా ఏం కావాలనేది చూసి 100% మీకు అందరికీ ఇస్తాను. ఓకేనా?